పెట్టుబడి సాయం సేద్యం చేసే వాళ్ళకే రైతు భరోసా. ఇంక చాలు, ఎక్సలెంట్. సేద్యం చేసి నిజమైన ఇగో హైదరాబాద్లో ఉంటాడు. ఊళ్ళో ఎవడు తాతనో ముత్తాత సంపాదిస్తాడు, లేకుంటే లంచాలు బొంచాలు పెట్టి అడ్డగోలు పైసలు వస్తే కొండపోయి ఊళ్ళో భూములు కొంటాడు. భూములు కొండి వీడు ఉద్యోగం చేస్తాడు. వానికి 50 ఎకరాల భూమి ఉంటుంది, 20 ఎకరాల భూమి ఉంటుంది, దానికి రైతు బంధు వస్తుంది, మంచిగా తింటాడు, పంతాడు. ఇక వ్యవసాయం జరగాలి. ఎప్పుడైతే వ్యవసాయం జరుగుతుందో ఉత్పత్తి జరుగుతుంది. ఎప్పుడైతే ఉత్పత్తి జరుగుతుందో వాళ్ళని ప్రోత్సహిస్తే ఏమవుతుందంటే ఆహార కొరత ఉండదు, ఆహార కొరత ఉండదు. సోమరులు గారు ఏదో ఒక రకంగా వీడిక్కడ ఉంటే ఎవడో ఒకడు పని చేస్తే తప్ప అక్కడ ఉత్పత్తి జరగదు. కాబట్టి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను మేలుకొల్పడానికి చేస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు ఒక పదునైనటువంటి ముఖ్యమంత్రి, ఒక పదునైనటువంటి హోంమంత్రి, అది ఉప ముఖ్యమంత్రి, ఒక పదునైనటువంటి మంత్రుల బృందం, వాళ్ళందరికీ సపోర్ట్ చేసేటువంటి ఎమ్మెల్యేలు ఉంటే పాలన ఎట్లా ఉంటుంది, ఆలోచన ఈ విధంగా ఉంటుంది అని చెప్పి మనకు వెరీ క్లియర్గా అర్థమవుతుంది. నూతన ఆర్టీసీ బస్సుల ప్రారంభోత్సవంలో మాట్లాడుతున్న సీఎం. ఇక సీఎం అంటే ఇక ఒక అగ్గిపిడిగా అయి మన నాన్ స్టాప్. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా కష్టపడ్డాడో గెలిచినాక కూడా అదే పని ఉంటాడు. ఇక ఒకటే పని, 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 పని. సచివాలయ నిర్మాణంలో అవినీతిపై విచారణ, వెరీ గుడ్. రిటైర్డ్ ఉద్యోగులందరినీ పంపించేస్తాం, వెరీ గుడ్. కాంగ్రెస్లో చేరేందుకు చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే లీడర్ సిద్ధం. ఎల్లుండి అఖిలపక్షంతో మేడి గడ్డకు కేసీఆర్ను ఆహ్వానిస్తాం, మీడియా చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. ఏముందా, ఏముందా, ఏం ఆలోచనలు, జ్వరం పట్టిస్తారు కదా ప్రతిపక్షాలకు. ఏం చేయాలనో దిక్కు చూడకుండా అంటే కేసీఆర్డే ఏమంటారు, ఆయింత గనుడు అంటే ఏమంటారు, ఆ గనుడు గీత, ఆ గనుడు ఈ గనుడు ఏదో ఉంది, నాకు అంత గుర్తొస్తలేదు. అలాంటి గనుడైనటువంటి కేసీఆర్ను ఊపిరి చెలపకుండా, గుక్క తిప్పుకోకుండా, ఏం మాట్లాడకుండా, ఎలాంటి మాటలు మాట్లాడినా అర్థం కాకుండా చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి మామూలోడు కాడు. ఇక సుక్కలే కనబడుతున్నది. మేడి వాడికి తీసుకుపోయి అందరి ఎమ్మెల్యేలు అఖిలపక్షంలో ఎమ్మెల్యేలను అందరినీ ఆడికి తీసుకుపోవడం ఏంది చూడండి ఎట్లా ఉంది. ఎమ్మెల్యేలనంతా తీసుకుపోవడం అంటే ఏంది ఇది అంటే కేసీఆర్ చేసినటువంటి తప్పులను అక్కడ ఎట్లా కట్టిరు ప్రాజెక్టు, నీళ్ళు వచ్చినాయా అసలు 4 ఏండ్ల 10 ఏండ్ల కాలంలో కేసీఆర్ ఎన్ని లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసిండు, ఎన్ని నీళ్ళు వచ్చినాయి, ఎన్ని పంటలు వంతున్నాయి, ఏం జరుగుతుందనే విషయాన్ని ఎమ్మెల్యేలు చూసినాక వాళ్ళందరూ చెప్తే ఏముంటుంది పరువు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చిత్తశుద్ధి లేకపోతే, చక్కగా పనిచేయకపోతే వచ్చేటువంటి ఆపదలు ఇన్ని అన్ని కావు. కేసీఆర్కి వచ్చిందిగా గుండెపోటు, తప్పదిగా. రిటైర్డ్ ఉద్యోగులందరినీ పంపించేస్తామని చెప్పాడు. మొత్తం కేసీఆర్ ముసలోళ్ళను, పాడు ముసలోళ్ళను తీసుకొచ్చి పెట్టిండు. ఎందుకు పెట్టిండు?
ఇప్పుడు కేసీఆర్ ఉద్దేశం ఏంది? నవతరానికి ఇప్పుడు కొత్త ఉద్యోగులు వస్తే వాళ్ళ లైఫ్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు చాలా రోజులు పనిచేయాలి, వాళ్ళ జీవితంలో ఉపయోగపడాలి, చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, వాళ్ళకు చాలా మంచి గౌరవం ఉండాలంటే వాళ్ళు జాగ్రత్త భయంతో పనిచేస్తారు. రిటైర్డ్ అయిన వానికి ఏం బాధ్యత ఉంటుంది? పోతాడు, రాసే ఏమిటి సంతకం పెట్టాలి, దాని మీద సంతకం పెట్టాలి, లూటు చేయాలి, మూసుకుపోవాలి. ఒకవేళ లూటి ఎంక్వైరీ అయిందనుకో, అది ఎంక్వైరీ అయ్యి కేసు వచ్చే వరకు 10 ఏళ్ళు పడతాయి, వీడు చచ్చిపోతాడు, మనం బయట పడతాం. అంటే మంచి కుట్రలతోనే కేసీఆర్ ఈ ప్లాన్ వేసిండు కాబట్టి ఆ కుట్రలు రేవంత్ రెడ్డి చేస్తట్లేడు. నాకు అలాంటి వద్దని చెప్పి రిటైర్డ్ ముసలి అంతా తీసేస్తున్నాడు. కాంగ్రెస్లో చేరేందుకు చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే రెడీగా ఉన్నారు. ఎల్లుండి అఖిలపక్షంతో మేడిగడ్డ పోతాం, మేడిగడ్డ పోతే అంతే, ఇక కేసీఆర్ని ఆహ్వానించిండు అని కూడా చెప్తా ఉన్నారు. ఇది వాస్తవిక బడ్జెట్ రేవంత్ అని కూడా చెప్తా ఉన్నారు. దాని తర్వాత ఇక్కడ పద్దు రోజు కేసీఆర్ గయాజరు, అది తెలిసిన సంగతే, ఇప్పటిదాకా మనం చూసింది.